ఇన్స్టాగ్రామ్లో రెండు రకాల ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. బూతులు తిడుతూ ట్రోల్స్ చేస్తూ ఎవరికి కూడా ఉపయోగపడని కంటెంట్ చేస్తూ ఫాలోయింగ్ పెంచుకునేవారు ఒకరైతే, 10 మందికి ఉపయోగపడే వీడియోలు చేస్తూ కొత్త కొత్త ప్రదేశాలు చూపిస్తూ టెక్నాలజీ గురించి చెబుతూ మంచి మంచి వీడియోలు చేసేవారు మరొకరు. అలాంటి వారిలోనే ఒకరు అన్వి కామ్దార్.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
అన్వి కామ్దార్ వయస్సు 26 ఏళ్లు. ముంబైలో నివాసం ఉండే ఈమె ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా పాపులర్ అయ్యింది. ఈమెకు 2.5 లక్షల మంది కన్నా ఎక్కువ మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ట్రావెల్ వీడియోలు చేస్తూ ఏ టైంలో ఎక్కడికి వెళ్తే బెస్ట్, ఎంత ఖర్చు అవుతుంది, ఏ మార్గాలలో వెళ్ళాలి, ఎక్కడ బస చేయాలి, ఇవన్నీ క్లియర్ కట్గా చెబుతుంది. ఆమెను ఫాలో అయ్యి టూర్లకు వెళ్లే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలా ఆమెకు ఫాలోవర్స్ విపరీతంగా పెరిగారు. వివిధ ప్రాంతాలలో ట్రావెల్ చేసిన ఈమె ఎక్కువగా శీతాకాలంలో ఎక్కడికి వెళ్తే బెస్ట్ అనే వీడియోలు చేస్తోంది. వాస్తవానికి అన్వి వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్. డెలాయిట్లో పనిచేసింది. కానీ ట్రావెలింగ్ మీద ఇంట్రెస్ట్తో వివిధ ప్రాంతాలు తిరిగింది. అక్కడ చక్కటి వీడియోలు తీసి ఇన్స్టాలో పోస్ట్ చేసేది. వీడియోలు చూసిన వారు కాస్త ట్రిప్కు ఎంత ఖర్చయింది అని కామెంట్లు పెట్టడంతో ట్రావెల్ వ్లాగర్గా కెరీర్ మలుచుకుంది. తన ఇన్స్టా బయోలో ఆమె తనని తాను ట్రావెల్ డిటెక్టివ్గా రాసుకుంది. దేశ విదేశాలు చక్కర్లు కొట్టిన ఈమెకు ఫ్యాన్ బేస్ ఎక్కువ. అటు 26 ఏళ్లకే తన లైఫ్ తనకు నచ్చినట్లుగా బతుకుతోంది అని ఎంతోమంది కూడా అన్నారు. ఇదిలా ఉంటే 2 రోజుల క్రితం తన 7 మిత్రులతో కలిసి అన్వి మహారాష్ట్రలోని రాయ్గఢ్ సమీపంలో ఉన్న కుంబే జలపాతానికి వెళ్ళింది. వర్షాకాలం కావడంతో అక్కడ ప్రకృతి అందాల మధ్య ఉన్న జలపాతాల సోయగాన్ని ఆస్వాదించింది. ఇదే ఫీల్ను తన ఫాలోవర్లకు ఇవ్వాలనుకుని రీల్ తీస్తుండగా కొండ అంచున మీద ఉన్న ఆమె కాలు జారి ప్రమాదవశాత్తు జలపాతంలో పడిపోయింది. వెంటనే అప్రమత్తమైన స్థానికులు, పోలీసులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. 6 గంటల పాటు శ్రమించి ఆమెను వారు బయటకు తీసుకువచ్చారు. కానీ తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచింది అన్వి. లక్షల ఫాలోవర్లు, మిలియన్ల వ్యూస్, తనకెంతో ఇష్టమైన లైఫ్ బతుకుతున్న సమయంలో ప్రాణాలు కోల్పోయింది అన్వి. ఎంతో భవిష్యత్తు ఉన్న తన చిన్న పొరపాటు కారణంగా అనంత లోకాలకు వెళ్ళిపోయింది. కాస్త జాగ్రత్తగా ఉన్నా తనకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అంటున్నారు నెటిజన్లు. ముందే వర్షాకాలం, జలపాతం వద్ద చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇలా లోయ అంచున నిలబడి వీడియోలు తీస్తే ఇలాంటి ఘోరాలు జరుగుతాయి. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కాస్త జాగ్రత్తగా ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.